ఆ ప్రాజెక్టు కావాలని చెప్పి కంప్లీట్ చేసి మీకు నీళ్ళు అందించిన మాట వాస్తవం కాదా? ఇదే కాంగ్రెస్ రాజ్యంలో, ఇదే తెలుగుదేశం రాజ్యంలో ఈ ప్రయత్నం వాళ్ళు ఎందుకు చేయలేదని నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకు పాలేరు నిండబెట్టినారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ జిల్లాకు జరిగిన అన్యాయాల పరంపర ఈ రోజు కూడా మళ్ళీ జరగబోతా ఉంది. తస్మాత్ జాగ్రత్త అని మీ బిడ్డగా నేను Khammam ప్రజలను హెచ్చరిస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు ప్లీజ్, తమ్ముడు సీటు కొట్టదా ప్లీజ్, మీరు ఇద్దరు ముగ్గురు నాయకత్వం ఉండనే ఆ తర్వాత కామ్గా వినాలా. సభ అయిపోయిన తర్వాత బ్రహ్మాండంగా స్లోగన్ చెప్దాం, నేను కూడా చెప్తాను మీతో పాటు. ఈరోజు Khammam నికి ఉన్న డేంజర్ దయచేసి మీరు ఆలోచన చేయాలి. మా పత్రికా విలేకరులు కూడా నేను ప్రత్యేకించి కోరుతా ఉన్నా, మన ఏలుతోని మనకన్నే పొడుచుకుందామా, మనకు మన్నే ఉరితాడు బిగించుకుందామా, దయచేసి ఆలోచించాలని కోరుతా ఉన్నా. చాలా పెద్ద డేంజర్ రాబోతా ఉంది. ఇంతకుముందే నాగేశ్వరరావు గారు చెప్పినారు, ఈరోజు గోదావరి నది ఒరుసుకొని పారుతుంది Khammam జిల్లాలో. దాదాపు 145 కిలోమీటర్లు ఇప్పుడు పోయిన తర్వాత వాళ్ళు 7 మండలాలు అక్రమంగా తీసుకోకముందు 180 కిలోమీటర్లు గోదావరి నది ఈ జిల్లా ఉత్తర తీరాన్ని ఒరుసుకుంటూ తాక్కుంటూ పారితే జిల్లా. ఈ జిల్లాలో కరువు ఎట్లుంటుందండి? మన కర్మ కాకపోతే. జిల్లాలో సుమారు 50% అడవులు ఉంటాయి. వాస్తవమైన మాట కాదా? ఉండేదే 50%, అంతా కలిస్తే 13-14 లక్షల ఎకరాలే సాగుయోగ్యమైన భూమి. 150 కిలోమీటర్లు జిల్లాను ఒరుసుకుంటూ పోయే గోదావరి జిల్లా ఉండి ఈ జిల్లాలో కరువు ఉంటుందా? ఎంత మేధావులండి కాంగ్రెస్ నాయకులు, తెలుగుదేశం నాయకులు. ఇలా సిగ్గు లేకుండా మళ్ళా పోటీకి వస్తున్నారు మీ ముందుకు. వీళ్ళ మేధావితనం ఏమైందండి? ఎందుకు ఇయ్యలేదని నేను అడుగుతా ఉన్నా. తెలంగాణ గోదావరిలో వాటా లేకనా, Khammam కి హక్కు లేకనా, మనం ప్రజలం కాదా, మనం రైతులం కాదా? ఎందుకు ఎండబెట్టినారు Khammam ని? ఈరోజు తెలంగాణ వచ్చింది, వచ్చిన తర్వాత ఎండబెట్టడం కాదండి. ఒక మాట, మా పాత్రికేయ మిత్రులు, తెలంగాణ బిడ్డలు మీరు కూడా దయచేసి రేపటి నుంచి ఈ వార్తా కథనాలు మీరు ప్రచురించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. నేను చెప్పేది నిజమా కాదా మీరు విశ్లేషణ చేయాలి, ప్రజల ముందు పెట్టాలి. ప్రజాస్వామ్యానికి పట్టుగొమ్మ లాంటి వాళ్ళు పత్రికలు. నేను మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తా ఉన్నా, మీ జిల్లా మీ కండ్ల ముందే, మీ కళ్ళు మీ ఏళ్లతోనే పొడిపించే ప్రయత్నం జరిగితే అందరికన్నా ఫ్రంట్లో ఉండి ఎదుర్కోవాల్సిన వాళ్ళు, చైతన్యం తెప్పించాల్సిన వాళ్ళు పత్రికా ప్రతినిధులే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
రెండు పథకాలు ఉండేనండి మన రాష్ట్రానికి ఒక కర్మ. నేను ఆ మధ్య బెంగళూరు పోయిందండి. బెంగళూరు పోతే ఇది ఏమిరా అని అడిగితే కారులో పోతుంటే ఇది ఏందిరా అంటే ఒక స్టేడియం సార్ అన్నారు. ఏం పేరంటే చిన్నస్వామి స్టేడియం అన్నారు. అంటే ఆ చిన్నస్వామిని వాళ్ళు పెద్ద మనిషి ఎక్కడ ఉన్నాడంటే ఆయన పేరు పెట్టి. మద్రాసు పోయిన మన కరుణానిధి గారు చచ్చిపోయినప్పుడు పక్కపక్కన పోతుంటే స్టేడియం ఉన్నది. ఇదేమిరా అంటే ఇది ఒక పొన్నుస్వామి స్టేడియం అన్నారు. ఆడ ఇదే వాళ్ళు ఈయనే వాళ్ళు అంటే తమిళనాడు గొప్ప మనిషి సార్ అన్నారు. కానీ మన దగ్గర మాత్రం ఏ ప్రాజెక్టు ఇందిరాగాంధీ పేరు, రాజీవ్ గాంధీ పేరు, నెహ్రూ పేరు, గొల్లయ్య పేరు, మల్లయ్య పేరు, ఒక్కటి కూడా మన కొమరం భీం పేరు ఉండదు, మన గొప్ప నాయకుల పేర్లు ఉండయి ఒక్కటి కూడా. ఈడ పెట్టిన రెండు ప్రాజెక్టులు ఏంటి? ఇందిరాసాగర్, రాజీవ్ సాగర్. ఇక ఆ భజన తప్ప ఇంకోటి ఏం లేదు, నీళ్లు రావు. అవి ఏమైనాయి? ఇందిరాసాగర్, రాజీవ్ సాగర్ పేరు గొప్ప, ఊరు దిబ్బ. ఏమైనాయి ఆ ప్రాజెక్టులు? చంద్రబాబు నాయుడు అక్రమంగా ఆర్డినెన్స్ ద్వారా ఇందాక తుమ్మల గారు చెప్పినట్టు లాగేసుకున్న వాటిల్లో వాటి హెడ్ వర్క్స్ పోయినాయి, ఆ లిఫ్ట్ ప్లేస్లే మునిగిపోయినాయి, పనిచేసిన డబ్బులు కూడా మునిగిపోయినాయి, కాలువలు కూడా కొన్ని పోయినాయి, ఖతం అయిపోయింది. అవి ఎవరు పెట్టిందండి? ఎవరు పెట్టిన ప్రాజెక్టులు? తెలంగాణ జల దోపిడీ చేసినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి పెట్టిండు. ఎందుకు పెట్టిండండి? ఒకటి, ఆయన కింద పోలవరం కట్టుకోవాలా. రెండవది Dummugudem tail pond, Dummugudem tail pond project. రెండు ప్రాజెక్టులు కూడా తెలంగాణ నోరుగొట్టి Khammam లో వేలాది ఎకరాలు ముంచి 2 లక్షల మంది గిరిజనులను ముంచి ఆంధ్రాకు నీళ్లు తీసుకుపోయే project Dummugudem tail pond, Polavaram project. దాని మీద మేము యుద్ధం చేసినాం ఆ రోజు. నేను ఇదే జిల్లా భద్రాచలం వచ్చి సభ పెట్టినాం. కేంద్ర మంత్రి సిబు సోరెన్ కూడా నాతో వచ్చినాడు. మనం మాట్లాడుతుంటే, పోరాటం చేస్తూ ఉంటే కంటి తుడుపు చర్య కింద పెట్టినటువంటి ప్రాజెక్టులు ఇందిరాసాగర్, రాజీవ్ సాగర్ నీళ్ళు ఇచ్చేటివి కావు. వాటన్నిటిని వాళ్ళే ముంచేసినారు 7 మండలాలు లాక్కొని. సీలేరు పవర్ ప్రాజెక్ట్ లాగేసుకున్నారు. సరే, దాని తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు కేంద్ర ప్రభుత్వంతో, మన రాష్ట్ర నాయకులతోని, అందరు ఇంజనీర్లతోని, టెక్నీషియన్లతో మాట్లాడి Khammam జిల్లాలో ఎట్టి పరిస్థితులలో ఇయ్యాలి, తెలంగాణ రాష్ట్రం కాబట్టి 160 కిలోమీటర్ల గోదావరి జిల్లాను ఆనుకొని పారుతున్నది కాబట్టి ఒక్క ఇంచు కూడా మిగిలవద్దు, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల కంటే ధీటైన జిల్లా కావాలి, రైస్ బౌల్ ఆఫ్ ఇండియా కావాలని చెప్పి Khammam జిల్లాకు ఆ ఖ్యాతి, ఆ పేరు రావాలి, ఇక్కడ రైతాంగం కలకలలాడాలి ఆర్థికంగా అని చెప్పి ఇరిగేషన్ కోసం ప్లాన్లు తయారు చేసినాం. ఎస్, డెఫినెట్గా చేసినాం. తాత్కాలికంగా తుమ్మల గారు అన్నట్టు ఆ నీళ్లు వచ్చేదాకా వెయిట్ చేయకుండా ఉన్న వసతిని వాడుకున్నాం.
పాలేరు నుంచి ఒక పాలేరు నియోజకవర్గాన్ని కొంత ఉపశమనం చేసుకున్నాం. కొంత పంటలు పండుతూ ఉన్నాయి. హెలికాప్టర్లో నేను చూసినాను, నాకు సంతోషం కలిగింది. చెరువులన్నీ కూడా నిండి ఉన్నాయి, చాలా సంతోషం. తుమ్మల గారు మంచి పని చేసినారు. పాలేరు కొంత పచ్చబడ్డది. పాలేరు బాటలోనే మొత్తం Khammam జిల్లా పచ్చపడాలి. పచ్చబడానంటే